Happy birthday super star Mahesh Babu. మన టాలీవుడ్లో one and only star super star అదే మన మహేష్ బాబు గారు అని చెప్పుకోవచ్చు. సో తన బర్త్డే ఈరోజు. Happy more returns of the day Mahesh Babu గారు. మీరు కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ నుంచి మహేష్ బాబు గారి లుక్ వచ్చింది భయ్య. చెప్తున్నా కదా, సోషల్ మీడియాలో మొత్తం ఈ లుక్తో క్రాస్ అయిపోతుంది. అసలుకి వితౌట్ ఫేస్ అంటే జస్ట్ కేవలం మహేష్ బాబు గారు బాడీ మాత్రం చూపించారు, కానీ ఫేస్ అయితే రివీల్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. క్లారిటీగా అర్థమవుతుంది మహేష్ బాబు గారికి ఇంకా రాజమౌళి గారికి ఈ సినిమా మీద ఉన్న కాన్ఫిడెంట్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఎప్పుడైనా సరే రాని పుష్ప టూ, బాహుబలి టూ, దంగల్ ఇలాంటి రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఇండియాలో ఎస్ఎస్ రాజమౌళి గారికి మార్కెట్ ఏ లెవెల్లో ఉందని నేను సపరేట్గా చెప్పాను. బాబుకి మన తెలుగు స్టేట్లో, మన ఆంధ్రప్రదేశ్లో ఏ లెవెల్లో మార్కెట్ స్టార్డమ్ ఉందో నేను సపరేట్గా చెప్పాను. సో వీళ్ళిద్దరు కలిసి అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ అయితే వస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్ వచ్చేసరికి మహేష్ బాబు గారిది నవంబర్లో అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు గ్లోబల్ మొత్తం. సో గెట్ రెడీ ఫ్యాన్స్, ఈసారి అయితే ఊచకోత అసలుకి బాక్స్ ఆఫీస్ రికార్డ్ని మొత్తం ఒక్కొక్క రికార్డ్ని ఇలా ఊచకోత నరకడానికి వస్తున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ రజనీకాంత్ తర్వాత ఈ పేరు మారు మోగిపోతుంది, గుర్తుపెట్టుకొని మహేష్ బాబు గారి పేరు ఆ లెవెల్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. So S S M B twenty nine movie తర్వాత మహేష్ బాబు గారి రేంజ్ కావచ్చు, తన క్రేజ్ కావచ్చు, ఏ లెవెల్లో ఇంక్రీజ్ అవుతుందో మీ ఇమాజినేషన్ కూడా అందదు. ఆ లెవెల్లో అయితే వెళ్ళిపోతాడు బాబు అని చెప్పుకోవచ్చు. బాబులకే బాబు మహేష్ బాబు. అలాంటి ఎలివేషన్ కావచ్చు, అలాంటి సీన్స్ కావచ్చు, రాజమౌళి గారు అయితే పక్కా పెడతాడు, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ జాతిని అయితే ఈ సినిమా అయితే మింగబోతున్నాము, పక్కా చెప్తున్నా. సో అలానే మన ఈరోజు మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా అతడు మూవీ రీ రిలీజ్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే తెలుసా, నాలుగు కోట్లు వితౌట్ ఎనీ కొత్త సినిమాతో నాలుగు కోట్లు పెట్టినట్టే రీ రిలీజ్లో ఇది టాప్ ఫైవ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో డే కంప్లీట్ అయ్యే వరకు ఐదు కోట్ల గ్రాస్. సో మహేష్ బాబు గారి మూవీస్ రీ రిలీజ్లో ఎన్ని మూవీస్ ఉంటాయంటే లెక్కలు కూడా పెట్టుకోలేను, అన్ని రికార్డ్ అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. సో కలేజా మూవీ గురించి, ఆ రికార్డ్ గురించి, రీ రిలీజ్ కలెక్షన్ గురించి సపరేట్గా వీడియో చేద్దాం. ఇప్పటివరకు అయితే ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటి చెప్పుకోవచ్చు. సో రీ రిలీజ్ కోసం ఎంతమంది ఈగర్లీ వెళ్తున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే బాబు లుక్ ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఓకే.